తింటాం కదా సార్ ఐస్ క్రీమ్ వాడి మాదిరిగా కాఫీకి టీకి వాడేటట్టు సార్ కెన్ ఈ సార్ ఎంత కాస్ట్ అవుతుంది డిషల్గా ఇది ఇది ఫైవ్ రూపీస్ సార్ ఒకటి ఒక కప్పు ఫైవ్ రూపీస్ సార్ ఇది ఒక ట్వంటీ థౌసండ్ పర్ డే తయారు చేస్తారు ఇప్పుడు దీనికి వాళ్ళు తయారు చేసింది ఎంతవరకు అది ఇది అవుతోంది ఇప్పుడు అది కాఫీ అరకు రెండు ఇంటిగ్రేట్ చేస్తే మార్కెటింగ్ చేస్తే వాళ్ళతో ఒకసారి మాట్లాడండి అటాచ్ అటాచ్ చేసి ఎక్కడ చేస్తున్నారా ఇది రాజమండ్రి చేసి అసెంబ్లీలో పెట్టమని హైజినిక్ గా చేయాలి చేసి రెండు పెట్టమండి Thank you so much sir. Yeah. Thank you sir. వేరే చదువుకుందారమ్మా డిప్లొమా ఆర్కిటెక్చర్ చేశాను సార్ తని అమ్మి ఇంగ్లీష్ చేసి చేసింది ట్వంటీ ఫైవ్ లాక్ సార్ ఇప్పుడు ఎవరిచ్చారమ్మా మీకు ఐడియా అంటే ఐడియా ఆల్రెడీ ఉంది సార్ మనం ఇంప్లిమెంట్ చేస్తే దీంట్లో రాగితో చేయాలి రాగి అంటే హెల్తీ కదా సార్ సో పర్యావరణానికి ఏమైనా ఇవ్వాలి కావాలి అని చెప్పి మనకి ఆరోగ్యంగా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మనం నెలకు వచ్చేసి లక్ష యాభై వేలు కప్పులు మనం సేల్ చేస్తున్నారు వాట్ ఇట్ జనరేషన్ అంటే లాభం లాభం ఏమి ఉండదు సార్ ఓన్లీ ట్వంటీ టూ పైసలు కప్పు మీద వస్తుంది వస్తుంది ఫస్ట్ మార్కెట్ లో వెళ్ళాలి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చేస్తే బయబిలిటీ వస్తుందా బయబిలిటీ వస్తుందా థ్యాంక్ యూ సో మచ్ ఎక్విప్మెంట్ ఎంత పెట్టారు కెపాసిటీ ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు పెట్టాలి ఎన్ని కప్స్ చేస్తారు రోజుకి వచ్చి ఫైవ్ థౌసండ్ కప్స్ ప్రొడక్షన్ చేస్తాం ఇప్పుడు చేస్తున్నారు కానీ ఓవరాల్ గా కెపాసిటీ ఎంత 5,000 1.5 10,000 سر منتھلی مشپٹی

దీలన ఫస్ట్ సార్ సర్మంది ఏంటంటే సర్ ఏ టైప్ ఆఫ్ ప్లాస్టిక్ తీసుకున్నా సరే మళ్ళీ ఫుడ్ గ్రేడ్ అవంతం చేస్తారు ఇది మన స్పెషలైజ్ ప్రొడక్ట్ సార్ ఇది డైరెక్ట్ చేస్తున్నారు ఇది విజయవాడ చెన్నౌట్ చెన్నౌట్ పల్లి గన్నవరం దగ్గర సర్ ఇది చేస్తారు ఇంపార్టెంట్ యా యా జగదీష్ గారు జగదీష్ ఎంతవరకు చేస్తున్నారు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆర్ఎన్ లో ఉన్నాం సార్ లో ఉన్నారు ప్రపంచంలో చాలా ఉన్నాయి కదా లేదు ఇండియాలో టూ रबर इंडस्ट्रीज फार्मा इंडस्ट्रीज कोलगेटेस्ट వాట్ ఇస్ ది డిమాండ్ ఎంత ఉంది టెక్నాలజీ ప్రూవ్ అయిందా

ఎంత కలెక్ట్ చేయగలుగుతున్నారు ఇప్పటికి అడిగేదండి మీరు వన్ ఫిఫ్టీ టన్స్ చేస్తున్నారు కానీ లాట్ ఆఫ్ ఇది వేస్ట్ వస్తుంది కదా చాలా చాలా ఉన్నాయి కదా ఒక ఒక ఫ్యాక్టరీని జన్ చేస్తున్నారు మీరు వచ్చేటప్పటికి మనం దగ్గర దగ్గర డైలీ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ వరకు ట్రీట్మెంట్ చేస్తారు బట్ కెపాసిటీ అంత ఉంది చూస్తుంది ఎంత ఉంటుంది ఫుల్ కెపాసిటీ పెట్టాం సార్ ఓవరాల్ కట్ మాత్రం ట్రీట్ హెన్సిటీ మాత్రం పెట్టాలి అట్లా కాదు బాబు ఇంకా ఫ్యాక్టరీలో వచ్చేది ఎంత మ్యాడమ్ మిగిలిపోయింది అనేది మీరు అంతకార్సారి జాస్కి రాకుండా అందుప్రేజరి చేస్తుంది ఒక ఫ్యాక్టరీ చేస్తున్నావా ఫ్యాక్టరీ చేస్తాను ఒక ఫ్యాక్టరీ ఫుల్గా చేస్తున్నావా సార్ ఎన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి మొత్తం బామాయిల్మే చాలా ఉన్నాయి ఫ్యాక్టరీలో సోమాయిల్ ఒకటి నవభారత్ నిద ఉన్నాయి సర్ ఇంకోటి కొడర్లో 5 చేయండి కరవాలు చేయండి దిస్ ఇస్ వేర్ యు హావ్ ఇప్పుడు వాళ్ళు నవభారత్ ఒకటి చేస్తున్నారు వై కాంట్ టు కాల్ ఆల్ అదర్ సర్ డు రీసెర్చ్ యాడ్ ఇట్

అవును లాస్ట్ వన్ చూపిస్తాను లాస్ట్ వన్ చూపిస్తాను ఒక ఐడియా ఉంది ప్లాస్టిక్ నుంచి పైరోలిసిస్ చేసి దాన్ని ఇండస్ట్రియల్ ఫ్యూయల్ గా వాడుతారు బర్నింగ్ కోసం ఫైరింగ్ కోసం ఫైరింగ్ అంటే స్కీమనా సిగ్మెంట్ ఫ్యాక్టరీస్ కావొచ్చు హ్యాండ్ ఎండ్ లైఫ్ ఆఫ్ ది ఓకే గుడ్ టూ థౌజండ్ లో మీరు పురసేవ యాప్ లాంచ్ ఓన్లీ ఏఐ కూడా ఎనేబుల్ చేసి సార్ మీరు ఇచ్చిన కన్సెప్ట్ ప్రకారం అన్ని పబ్లిక్ సర్వీసెస్ మున్సిపల్ సర్వీసెస్ అండ్ ఆల్సో గ్రీవెన్స్ అండ్ పేమెంట్ పోర్టల్ కూడా ఇంటిగ్రేట్ చేసి ఏఐ ఎనేబుల్డ్ పురమిత్ర అని చెప్పి కొత్త యాప్ మళ్ళా వాట్సాప్ తో ఇంటిగ్రేషన్ ఉంది సార్ దీనిలో ఏంటంటే సార్ దీనికి అడిషనల్ సర్వీస్ రావాలి దీన్ని ఇక్కడ కూడా అందులోనే మీరు ఇంటిగ్రేట్ అయింది టూ మినిట్స్ చూపిస్తాం సార్ వీడియో రాష్ట్రంలో ఉన్న అన్ని పురపాలక సంఘాలలోని ప్రజలకు పురపాలక సంఘం ద్వారా వివిధ సేవలు అందించడానికి మరియు వివిధ ప్రజా సమస్యల పరిష్కారానికి అదే విధంగా వివిధ విషయాలకు సంబంధించిన సమాచార సేకరణ మరియు అవగాహన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాంకేతిక ఈ

ఒక్కాక ఇది ఇంతవరకు వస్తాయా ఇది పామాయిల్ కూడా మరిన్ని వస్తాయి కదా ఇంకా ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు మీరు ఎన్ని తయారు ఎన్ని తయారు చేస్తాను నువ్వు చేస్తామండి ఈ రోజుకి ఒక అంటే ఉన్నామండి ఇంకా డ్వాకరా సభ్యులు అందరం ఆ రోజుకి ఒక పదిహేను వందల వరకు చేస్తామండి ఎంత అమ్మగలుగుతున్నారా పదిహేను వందలు అమ్ముతారు అంటే ఆర్డర్ వస్తున్నాయి అండి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతున్నాయి ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతున్నాయి ఎంత లాభం వస్తుంది లాభం ఎంత లాభం వస్తుందండి

ఈ ప్రొడక్ట్స్ కొంచెం మార్కెటింగ్ కొంచెం కష్టమైన పని అయినప్పటికీ కంపోస్ట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అంటే గోక్రా ఉమెన్ ఎస్ఎస్జీ గ్రూప్ ఉమెన్ అంతాతో మోటివేట్ చేసి చేయించి మన ఆక్వాకల్చర్కి ప్రతి ఫిష్ పాండ్కి కూడా అవసరం సార్ మెన్యూర్ అది ఒక చోట పైలట్ మొదలు పెట్టాము అది కూడా తయారు చేస్తుంది దాంతో మెన్యూరే బాగుంటుంది సార్ మెన్యూర్ చాలా మెట్రియేట్ మెన్యూర్ వస్తుంది సార్ కంపోస్ట్ దేంట్లో ఎంత ప్రాఫిటబిలిటీ వస్తుంది నేను చూశారు వైబిలిటీ ఓకే